నమస్తే.
నమస్తే.
ఏం పేరు?
విజయశేఖర్ మేడం.
విజయశేఖర్. ఎవరు వస్తారా జూబ్లీహిల్స్?
బీఆర్ఎస్ వస్తుంది మేడం.
బీఆర్ఎస్ వస్తుందా?
బీఆర్ఎస్ వస్తుంది.
ఎందుకు వస్తుంది బీఆర్ఎస్? ఎందుకు వేయాలి బీఆర్ఎస్ కోటు?
ఎందుకు వేయొద్దు బీఆర్ఎస్ అని ఒకసారి ఆలోచించాలి, మనసు మీద చేయి పెట్టుకొని. ఏం చేయలేదు kcr అని ఆలోచించాలి. నువ్వు ఏ యాంగిల్లో పోయినా కూడా maganti gopinath సేవలు చేసిండు, అందరికీ తెలుసు. ఇది మాత్రం అందరికీ తెలుసు. kcr ఏం చేసిండో రాష్ట్రానికి, దేశానికి, ప్రపంచానికి కూడా తెలుసు. kcr చేసింది యాభై ఏళ్ళ కాంగ్రెస్ పరిపాలన కూడా kcr చేసినట్టు ఎవడు చేయలేదు. ఇది మాత్రం పక్కా. అంతరాత్మ మేము చేయబెట్టుకుని తెలుస్తుంది. దొంగ దొంగ వచ్చి దొంగ పరిపాలన చేసి నేను చేసినట్టే కాదు కదా. kcr ఏం చేయలేదు ఒకసారి చెప్పు. kcr చేసిన ప్రభుత్వం, ఆయన ఉన్న ప్రభుత్వంలో చేసినటువంటి పథకాలే ఈ రోజు kcr గెలిపిస్తుంది, బీఆర్ఎస్ని గెలిపిస్తుంది. maganti sunitha ఏదైతుందో వాళ్ళ భర్త చేసిండు కాబట్టి ఇలా అడగనీకి ధైర్యంగా వచ్చింది. ఆయన ఏం చేసిండు? వాళ్ళ వాళ్ళ నాయన ఒక కొన్నికోరని చెప్పి అడగనీకి వచ్చిండా? ఏం తురుముకాడని వచ్చిండా? తోటలు కొట్టమంటే ఇప్పుడు కొట్టు పది మంది వచ్చి ఇక్కడ కొట్టుమని తోటలు కొడతారు కదా ఆయన వచ్చి కొట్టుమని, ఇప్పుడు కొట్టుమని కొట్టాలా? ఇప్పుడు కొట్టాలా? మా పబ్లిక్ లో కొట్టాలి, ఉత్త గలీలా కాదు తొడలు కొట్టుడు. పబ్లిక్ సేవ చేయాలా, ఓటాడికి దమ్ము కావాలా. kcr maganti gopinath కష్టపడి ప్రజలకు సేవ చేశారు కాబట్టి చూడు రోడ్డు మీద పోతే తట్టదలి కింద పడుతుండే, ఇలా పడలేం. kcr అటువంటి రోడ్లు చేసి పెట్టిండు. పిల్లగాడు పుట్టిన నుంచి ఒక వ్యక్తి సత్యంత వరకు పథకాలు పెట్టిండు. పుట్టినప్పుడు కిట్ ఇచ్చిండు, బతకనీకి అన్నం పెట్టిండు, సత్యత కూడా డబ్బులు ఇచ్చిండు. అది kcr. Revanth Reddy ఏం చేసిండు ఒకసారి దాన్ని చెప్పాను. అన్ని చేసిండమ్మా, నేను చేయలే అంటే నేను. వాళ్ళ అన్న వాళ్ళ అన్నదమ్ములు దొంగ సంపాదించుకొని తొవ్వలు చూపించిండు. వాళ్ళ కుటుంబాన్ని తయారు చేసుకుని, వాళ్ళ కుటుంబం ఏంటిది, వాళ్ళు ఎవరైనా కనీసం వార్డు మెంబర్లనా కాదు కదా. వాళ్ళకి ఎంత ప్రాజెక్టులు పోతున్నాయో తెలుసు కదా. గది చేసిండు, ఆయన చేయలే అంటలేడు కదా, చేసిండు. వాళ్ళ కుటుంబాన్ని, ఆయన ఫ్యామిలీని, ఆయన అనుచరులను సంపాదించుకుంటుండు. మన రాష్ట్రం కోసం కాదు, రాష్ట్రాన్ని నాశనం బట్టి రేవంత్ రెడ్డి వచ్చిండు. ఇది గుర్తుపెట్టుకోండి. రేవంత్ రెడ్డి వచ్చింది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నాశనం బట్టి నీకు వచ్చిండు. ఇది గుర్తుపెట్టుకోండి. పబ్లిక్ సేవ చేయడానికి మాత్రం కాదు.
రైట్. ఇప్పుడు నేను అన్ని చేసినా నాకు ఒక అవకాశం ఏంటో జూబ్లీహిల్స్
అన్ని ఏం చేసిండు ఒకసారి చెప్పండి. ఇప్పుడు పబ్లిక్ యాభై ఏళ్ళ నుంచి మనం రాజకీయం చూస్తున్నాం కదా, ఒక్క సీఎం నన్నా తిట్టంగా చూసినావా అనుకుందాం. ఎవరినైనా తీసుకో, ఎవరినైనా మంచోని చెడ్డోని ఎవరినైనా తీసుకో, ఒక్కరి పేరు చెప్పు గాయనని గిట్ల తిట్టినరా అని. కుండాకొరతో మాటలు వాళ్ళ సొంత నియోజకవర్గంలో వాడు ముండోమోయ్యా నాశనం కాను సావని వాళ్ళ సొంత పోలే తిడుతురు కదమ్మా. ఏం చేసినా ఆయన చెప్పాలి కదా, మనం కాదు చెప్పేది. అడగ నీకు నోరు ఉండాలి, సిగ్గిడిచి మాట్లాడి. కానీ ఆయన మొత్తం సిగ్గు శరం చంపుకుంటూ రేవంత్ రెడ్డి కాబట్టి గట్లనే మాట్లాడతాడు. ఎవడన్నా బుద్ధి ఉన్నవాడు చేసి కూడా చెప్పాడు. ఇలా kcr సాబ్ ఇలా నిలబడ్డాడు అంటే చేసిండు కాబట్టి ధైర్యంగా నిలబడ్డాడు, అది చెప్తూ అది kcr. ఈయన ఏం చేయలే, నేను ఏదో చేసినా ఏదో ఇక అంటే బాగుండదు. ఏం చేసినా ఒకసారి చెప్పమని. కనీసం నిజంగా గా మహిళలకు రెండు వేల పింఛను వచ్చేది కూడా ఒక్కో దగ్గర అవి లేవమ్మా. ఒకప్పుడు kcr తండ్రిలాగా చూసిండు, అన్ని మొక్కినోళ్ళు ఇలా బాధపడుతున్నారు kcr లేడని. చాలు కదా kcr చేసింది, ఇంకేం కావాలా?